అందరికీ నమస్కారం. అరటి పంటలో ఇలా ఆకులు అంచులు ఎండకాలడం సాధారణంగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతుంది. దీనికి ముఖ్యమైన కారణము భూమిలో పొటాసు లోపం వల్ల ఇలా జరుగుతుంది. మనము పొటాసు ఎంత అందించినా కూడా ఇలా జరుగుతూనే ఉందని కొంతమంది రైతులు వ్యక్తం చేస్తున్నారు. మనం పొటాసు ఒకటే కాకుండా దానితో పాటు సూక్ష్మ పోషకమైన ఐరను, జింకు వీటిని కూడా ఉపయోగించడం వల్ల దీనిని అరికట్టవచ్చు. ఈ జింకు, ఐరను అధికంగా లభించే ఫార్ములా 4 అనే మందును ఎకరాకు 1 కేజీ లెక్కన మరియు 0050 అనే మందును ఎకరాకు 3 కేజీల లెక్కన వాడటం వల్ల ఈ లోపాన్ని సమగ్రవంతంగా నియంత్రించవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.